హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే పదహైదు రకాల బ్రహ్మాండమైన టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. అందరికీ ఉపయోగపడే టిప్స్ అండి. మనకు చూడడానికి ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడతాయి. మరి లేట్ చేయకుండా ఆ టిప్స్ ఏంటో చూద్దామా? ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే దానిమ్మ పళ్ళు తెచ్చుకున్నప్పుడు పళ్ళని అలానే పెట్టేసినాం అనుకోండి, త్వరగా పాడైపోతూ ఉంటాయి. మనం పైన చూడడానికి ఎంత బాగున్నా కూడా పండ్లు మనం కట్ చేసిన తర్వాత చూస్తే అక్కడక్కడ డ్యామేజ్ అయ్యే ఉంటాయండి. అదేనండి, కుళ్ళిపోయి ఉంటాయి. అందుకోసమని పళ్ళని తెచ్చుకున్నప్పుడు మనము అన్నీ ఒలిసి పెట్టుకొని ఈ విధంగా ఒక బాక్స్లో కనుక వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడు కావలిస్తే అప్పుడు తినేసేయచ్చు. పిల్లలకు కూడా పెట్టడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఏదైనా మనము అన్నం కలుపుకోవాలనుకోండి, పెరుగన్నం లేక వేసుకోవచ్చు. లేదు అంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే వాళ్ళకైతే పెట్టియచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా మనము బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, రెండు మూడు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవవు అనమాట. అలాగే మనం ఒక్కొక్క పండు ఒలుసుకోవాలంటే చాలా కష్టం కదా, అదేనండి మనకి ఒలవబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇలా ఒలిసి పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా ఒక గిన్నెలో వేసి ఇచ్చామనుకోండి ఈజీగా తింటారు. పిల్లలనే కాదండి, ఎవరికైనా సరే ఈ విధంగా ఒలిసి పెట్టేసి ఇచ్చినామంటే, స్పూన్ ఇచ్చినామంటే తినేస్తారు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకు అంటే కొద్దిగా వేడి వేడివి కానీ లేదంటే ఇలాంటి ఉప్పు ఉప్పుగా ఉండేటివి తినాలనిపిస్తుంది కదా. ఇవైతే ఉప్పు శనగలు అన్నమాట. ఇవైతే నేనైతే బట్టి నుంచి పట్టించుకొని వచ్చాము. అమ్మ వాళ్ళు శనగలు తెచ్చింటే అవి నేనైతే ఈ విధంగా ఉప్పు శనగలు అయితే పట్టించాను అనమాట. మనము వీటిని తినాలనుకున్నప్పుడు వర్షాకాలం కాబట్టి మెత్తబడిపోతాయన్నమాట. మనం పట్టించుకొచ్చినప్పుడు ఎంత క్రిస్పీగా ఫ్రెష్గా ఉంటాయో అలా అస్సలు ఉండవు. మనం ఎందుకంటే ఇలా బాక్స్లో పెట్టినా కవర్లో పెట్టినా మెత్తబడిపోతూ ఉంటాయి అన్నమాట. అలా మెత్తబడకుండా ఉండాలి అని అంటే మనం ఏ దాంట్లో అయినా సరే అండి, ప్లాస్టిక్ దాంట్లో పోసినా లేదంటే ఇలా స్టీల్ డబ్బాల్లో పోసినా ఏ దాంట్లో పోసినా కూడా మనం పైన మనం మూత పెట్టక ముందే ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని అయితే వేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక టిష్యూ పేపర్ని అయితే వేసేసి మూత పెట్టేసినాం అనుకోండి, ఇంకా అవి క్రిస్పీగా ఉంటాయి, మెత్తబడవు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మెత్తబడిందంటే అస్సలు తినలేమన్నమాట. అందుకోసం అనేసి ఇలా అయితే చేయండి, క్రిస్పీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే బ్లౌజులు కుట్టించుకుంటాం కదండి. మనము ఒక్కొక్కసారి సన్నగా అయిపోతూ ఉంటాము, ఒక్కొక్కసారి లావు అయిపోతూ ఉంటాము. మనం సన్నగా అయిపోయినప్పుడు అయితే మనకి ఇబ్బంది, కానీ లావు అయినప్పుడు అనమాట. మనం సన్నగా అయిపోయినప్పుడు జాకెట్లు లూజుగా అయిపోతాయి. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ ఊర్లకు కానీ వెళ్ళాల్సి వచ్చినప్పుడు మన దగ్గర ప్రతి ఒక్కరింట్లో మిషన్ అయితే ఉండదు కదండి. అప్పుడప్పుడు టైలర్ దగ్గరికి వెళ్ళి కుట్టించుకోవాలంటే అంత టైం అనేది ఉండదు. జాకెట్లు లూజ్గా ఉన్నాయనుకోండి, మనం వేసుకున్నా కూడా సరిగ్గా కనిపించదన్నమాట. నేనైతే జాకెట్లకు కూడా లూజ్గా కావాలన్నా ఈ విధంగా ఉక్సుల పక్కన మళ్ళీ కొద్దిగా దారం అయితే పెట్టిస్తాను అనమాట. అదేనండి కాజా వేపిస్తాను. అలా ఉన్నా కూడా లూజ్గా ఉంది అన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడుతుందండి. చూడండి, ఈ విధంగా గాజుని అయితే తీసేసుకోండి. గాజుని తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా గాజునైతే ఈ విధంగా చూడండి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. లోపల సైడ్ పెట్టేసి ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. చూడండి, ఇప్పుడైతే చూడ్డానికి ఒక డిజైన్ మాదిరి ఉందన్నమాట. చాలా మంది ఇలా డిజైన్స్ కూడా కుట్టించుకుంటూ ఉంటారు కదండి.
ఉంటుందన్నమాట. మనం ఇక్కడ గాజు పెట్టినట్టు కూడా మనకు తప్ప ఎవ్వరికి తెలియదు అనమాట. అసలు వేసు
కూడా మనకు చాలా బాగుంటుంది అనమాట. మనకు లూజ్గా ఉన్నప్పుడు మనం ఎక్కువ కష్టపడకుండా ఈ విధంగా
రబ్బర్ బ్యాండ్ కనుక వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చూడడానికి ఒక డిజైన్ మాదిరి ఉంటుంది, జాకెట్ కూడా అందంగా కనిపిస్తుంది.
అట్ the same time మనకు లూజు అలా లేకుండా పోతుంది అనమాట. కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. మనకి ఎప్పుడైనా జాకెట్ లూజ్ ఉన్నప్పుడు అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి, చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క ఆడవారికి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనము గిన్నెలో నీళ్లు కానీ లేదంటే పాలు కానీ ఆయిల్ కానీ పెట్టినప్పుడు ఇలా స్పూన్ తోటి వేసుకుంటూ ఉంటాము. ఇలా వేయాలన్నప్పుడు స్పూన్ పెట్టంగానే పడిపోతుంది చూడండి. ఒక్కొక్కసారి తినడానికి పెట్టుకున్నా కూడా ఏదైనా ఇలా స్పూన్ చిన్నగా అయిందనుకోండి పడిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదంటే రబ్బర్ బ్యాండ్ ఉంటే చాలు. రబ్బర్ బ్యాండ్ అయితే ఈ విధంగా స్పూన్కి అయితే వేసేసేయండి. ఈ విధంగా స్పూన్కి వేసి గిన్నెలో అయితే పెట్టేసేయండి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా గిన్నెలో పెట్టేసినామనుకో చూడండి, అసలు ఎంత ఊపినా కూడా కదిలిచ్చినా కూడా అది పడిపోకుండా ఉంది. అదే రబ్బర్ బ్యాండ్ తీసి చూపిస్తా చూడండి, ఎందుకంటే రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కాబట్టి అది స్టిఫ్గా ఉంటుంది. చూడండి, అలా లాగే లాగక ముందే పడిపోతుంది అనమాట. చూడండి, రబ్బర్ బ్యాండ్ వేస్తే ఏ విధంగా ఉంది, వేయకపోతే ఏ విధంగా ఉందో మీరే తేడానైతే గమనించారు కదా. అందుకని ఇలాంటి వాడేటప్పుడు స్పూన్కు రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి జాకెట్లు వేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి మనం పైట పిన్ను పెట్టుకోవాలంటే అసలు ఈ పిన్ను అనేది దూరనే దూరదనమాట, ముద్దు బారిపోయి ఉంటుంది. అలాంటప్పుడు మనము ఎక్కువ ప్రెస్ చేస్తూ గుచ్చినాం అనుకోండి, జాకెట్ కూడా శారీ కూడా రంధ్రాలు అనేది పడతాయి అన్నమాట. అలా మనకి ఎక్కువగా ఇది మొద్దు బారిపోయి సేఫ్టీ పిన్ దూరనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, టీ వడగట్టే టీ ఫిల్టర్ ఉంటుంది కదండి స్టీల్ది, అదైతే తీసుకోండి. దానిపైన అది కొద్దిగా రఫ్గా ఉంటుంది కాబట్టి ఇలా ఇలా రుద్దండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కనుక అన్నామనుకోండి షార్ప్గా తయారవుతుంది అనమాట. మనం ఎక్కువ కష్టపడకుండా ఎక్కువ ఇబ్బంది పడకుండా ఇలా ఒత్తేసినామంటే దిగిపోతుంది అనమాట. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇలా సేఫ్టీ పిన్స్ మొద్దుబారినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే ఇలాంటి పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇలాంటి పిన్స్ శారీస్కి అయితే పెడుతూ ఉంటాము. మనకి పెట్టినప్పుడు ఇలా బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా కనిపించకుండా శారీలోనే మ్యాచింగ్ కావాలంటే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్ అండి. చూడండి, నేను జాకెట్కి సంబంధించిన మూడు రకాల టిప్స్ని అయితే చెప్పాను కదా. అలాగే ఈ మూడు టిప్స్లో జాకెట్కి సంబంధించిన టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. తర్వాత మనకి ఏ కలర్కు మ్యాచింగ్ కావాలనో ఆ కలర్ అయితే తీసుకోండి. మన ఇంట్లో నెయిల్ పాలిష్లు ఎలాగో ఒక నాలుగైదు ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనకి ఏ కలర్కి మ్యాచ్ అవుతుంటే అదైతే తీసుకోండి. నేనైతే శారీ రెడ్ అనమాట. ఈ బ్లౌజ్ అయితే శారీ రెడ్ ఉంది, ప్లెయిన్ ఉంది, బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. అందుకని రెడ్ అయితే తీసుకున్నాను నెయిల్ పాలిష్. చూడండి, ఇలా సేఫ్టీ పిన్కు మనం ఎలాగో పిన్ పెట్టుకుంటాం కాబట్టి దానికి ఈ విధంగా నెయిల్ పాలిష్ కనుక అప్లై చేసి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అయితే అప్లై చేయండి. అప్లై చేసేసి దీన్ని ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టినామనుకోండి, ఐదు నిమిషాలు కూడా అవసరం లేదు, కానీ ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టేసినాం అనుకోండి. చూడండి, నెయిల్ పాలిష్ మొత్తం దీనికి అంటుకొని పిన్ని అనేది రెడ్గా అయిపోయింది అనమాట. ఈ పిన్నును మనం శారీకి కనుక పెట్టుకున్నాం అనుకోండి, అది రెడ్డే ఇది రెడ్డే కాబట్టి ఈజీగా కలిసిపోతుంది అనమాట. మనకి ఇది తెల్లగా అనేది అస్సలు కనిపించదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటివి మనము ప్యాకెట్స్ వాడుతూ ఉంటాం కదండి సరుకులు తెచ్చుకున్నప్పుడు. అదేనండి, సరుకులకు వస్తాయి కదా. ఇదైతే ఇడ్లీ రవ్వ అనమాట. మనం ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఇలా కట్ చేసిన తర్వాత వాడిన తర్వాత కొద్దిగా మిగిలి ఉందనుకోండి, మనం డైరెక్ట్గా అలానే పెట్టేస్తున్నాం అనుకోండి, పురుగులు పడతా ఉంటాయి. లేదంటే డబ్బాలో పోయాలంటే ఇంత కొంచెం దానికి మళ్ళీ డబ్బాను కడగడం అలా అనుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఏ దాంట్లో పోయాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే ఈ విధంగా మడవండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మర్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా అయితే కట్ చేసాం కదా, దాన్ని దీనికైతే తొడిగేసేయండి. చూడండి, ఇలా తొడిగేసినాం అనుకోండి, మొత్తం మనం లాక్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. అసలు మనం ఎలా అన్నా పడిపోదు. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కనుక మనం తొడిగేసే అన్నాం అనుకోండి, అస్సలు పడిపోదన్నమాట. మనం మళ్ళీ తీసేంత వరకు కూడా ఓపెన్ కాదు. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం సెల్ ఫోన్ అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. మనం సెల్ ఫోన్ వాడుతూ ఉంటాం కాబట్టి మనం వంట చేసేటప్పుడు, మనం ఏదైనా తింటూ ఉన్నప్పుడు సెల్ ఫోన్ పట్టుకుంటూ ఉంటాము. మన చేతులకు ఉండే జిడ్డు మురికి అంతా దీనికి అంటుతూ ఉంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా చూడడానికి కూడా జిడ్డు జిడ్డుగా మరకలు మరకలుగా అయిపోతుంది. అలాంటప్పుడు మనం దీన్ని అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సెల్ ఫోన్ అనేది నీట్గా కొత్త దానిలా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే కొద్దిగా వ్యాజ్లిన్ అయితే తీసుకోండి. వ్యాజ్లిన్ అయితే ఈ విధంగా అప్లై చేయండి సెల్ ఫోన్కి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇయర్బడ్కు ఇయర్బడ్తో తీసుకొని ఈ విధంగా అప్లై చేయండి. ఇలా అప్లై చేసిన తర్వాత మన ఇంట్లో టిష్యూ పేపర్ ఉన్నా టిష్యూ పేపర్తో క్లీన్ చేయండి. ఒకవేళ మన ఇంట్లో టిష్యూ పేపర్ లేదు అనుకోండి, చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తటి క్లాత్ కర్చీప్ కానీ లేదంటే మెత్తది ఏదైనా క్లాత్ ఉండింది అనుకోండి, దాంతో కనుక ఈ విధంగా తూడ్చినాం అనుకోండి నీట్గా వస్తుందన్నమాట. సెల్ ఫోన్ అనేది ప్రతిసారి మనం షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడంతా క్లీన్ చేయించుకోకుండా ఈ విధంగా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా కొత్త దానిలా ఉంటుందన్నమాట. మనకి చూడడానికి కూడా కొత్తగా కనిపిస్తుంది. ఈ విధంగా మనము వెనకాల బ్యాక్ సైడ్ కెమెరా అలాగే ఇలా ఫ్రంట్ సైడ్ మొత్తం నీట్గా తూడ్చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గోధుమ పిండి తెచ్చుకుంటాం కదా, గోధుమ పిండి చపాతీలు చేసుకున్న తర్వాత చపాతీ కానీ పిండి కలిపి పెట్టి ఉంటాము. ఆ పిండి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి నల్లగా అయిపోతుంది, అలాగే గట్టిగా అయిపోతుంది. అలా కాకుండా గట్టిగా అయినప్పుడు మనం చపాతీలు చేసుకోవాలనుకోండి చాలా టైం అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా కనుక చేసుకున్నాం అనుకోండి ఈజీగా చపాతీలు అయితే వెంటనే చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చపాతీలు పిండిని తీసుకొని ఈ విధంగా గిన్నెలో పెట్టేసేయండి. తర్వాత దీన్ని స్టవ్ పైన కొద్దిగా నీళ్లు వేసి కుక్కర్ పెట్టేసి దాంట్లో ఈ పిండి ముద్దనైతే పెట్టేసేయండి. గిన్నెలో పెట్టాం కదా దాన్ని. తర్వాత కొద్దిసేపు ఒక్క ఐదు నిమిషాలు వేడి చేసినామనుకోండి, సారీ అండి ఐదు నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక్క రెండు నిమిషాలు వేడి పెట్టేసినామనుకోండి ఈ పిండి అనేది చూడండి నార్మల్గా అయిపోయి ఉంటుంది అనమాట. నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. ఇంకా చాలా స్మూత్గా ఇప్పుడు మనం ఫ్రెష్ పిండి కలిపింటాం కదండి, ఆ విధంగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే లోపల ఆవిరికి పెట్టేసాం కదా అందుకోసం అనేసి. తర్వాత చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో పిండి, చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. మనం కలపడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి ఈ విధంగా నీట్గా మనం అనుకొని చపాతీలు అయితే చేసేసుకోవచ్చు అనమాట. మనం ఎక్కువగా మనం మామూలుగా గట్టిగా ఉంది అంటే రుద్దడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. మనకి చేతులతో ఎక్కువగా ఒత్తి భుజాలు కూడా నొప్పి తీస్తుంటాయి. అలా కాకుండా ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా వస్తుందో. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మనమైతే పప్పు చేస్తూ ఉంటాం కదండి. పప్పు మామూలుగా గట్టి పప్పు అయితే పొంగదు, కానీ కొద్దిగా పప్పు చారు మాదిరి కొద్దిగా పల్చగా చేసుకోవాలన్నప్పుడు మనం పప్పు పొంగిపోతూ ఉంటుంది అనమాట. పప్పు పొంగినప్పుడు మనకి మూత పైన అంతా పడేసి టేస్ట్ కూడా కారం అవన్నీ బయటకు పోయి టేస్ట్ మారిపోతుంది. అలాంటప్పుడు పప్పు మనం మూత పెట్టేసేటప్పుడే ఒక స్పూన్ అయితే వేసేసేయండి. స్పూన్ వేసి మూత పెట్టేసి ఇంకా విజిల్ పెట్టేసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసేయండి. తర్వాత మనం ప్రెషర్ పోయిన తర్వాత చూడండి పైన కొద్దిగా కూడా పొంగలేదు, అలానే లోపల కూడా సగం వరకు వచ్చేసి ఆగిపోయింది. ఎందుకంటే స్పూన్ ఉండడం వల్ల. మనం స్పూన్ వేయడం వల్ల పప్పు అనేది అస్సలు పొంగదనమాట. చూడండి పప్పులో నీళ్లు కూడా ఇంకా చాలా ఉన్నాయి, అయినా కూడా పప్పు అనేది అస్సలు పొంగలేదు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, పప్పు కూడా టేస్టీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి.
చూడండి, మనమైతే పుదీనా కట్ట అయితే తెచ్చుకుంటాం కదా, ఇదైతే చాలా పెద్దగా ఉంది చూడండి కట్ట. మనం పుదీనా తెచ్చుకున్నప్పుడు ఒలవాలంటే చాలా టైం పడుతుంది అనమాట. మనకి పుదీనా ఒలిసే టైం లేదు. ఉదయం అయితే ఇంకా హడావిడిగా ఉంటుంది. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు మనము బిర్యానీ అలా చేసేటప్పుడు కంపల్సరిగా పుదీనానైతే వేసుకుంటూ ఉంటాం కదండి. లేదంటే పచ్చడి చేసుకోవాలన్నా పుదీనానైతే ఒలుస్తూ ఉంటాము. అలా ఎక్కువ తెచ్చుకొని ఒలసాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము నిమిషాల్లో చేసే పనిని క్షణాల్లో అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇలాంటి జాలిగినే ఉంటుంది కదండి, అదైతే తీసుకోండి. తర్వాత మనం పుదీనాని అలా రెమ్మలతోటే చూడండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా హోల్స్లో పెట్టేసి ఇలా లాగేసినామనుకోండి, ఇంకా ఆకు మొత్తం వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఒక మనం ఒక ఆకు తుంచే దాంట్లో ఒక ఒక మొత్తం ఒక దానికి ఉండే పుల్లకు ఉండేది మొత్తం తుంచేయచ్చు అనమాట. మనం నిమిషాల్లో చేసే పనిని అయితే క్షణాల్లో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా ఒలవడానికి వస్తుందో. నార్మల్గా అయితే ఒక్కొక్క ఆకు ఒలవాలంటే మనకి ఈ కట్ట ఒలవాలంటే దగ్గర దగ్గర పదహైదు నుంచి ఇరవై నిమిషాలు పడుతుందన్నమాట. అలా కాకుండా ఇలా కనుక తీసుకున్నాం అనుకోండి, ఒక మూడు నాలుగు నిమిషాల్లో మనం పుదీనా కట్టను మొత్తం తీసేయచ్చు అనమాట. చూడండి ఎంత ఈజీగా ఉందో కదా. ఎంత ఎన్ని కట్టలైనా కూడా నిమిషాల్లో కాకుండా క్షణాల్లో అయితే ఒలిసేసుకోవచ్చు అనమాట. చూడండి నేను ఎంత పుదీనా ఒక మూడు నిమిషాల్లో ఒలవ ఒలిచానమాట. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ లేదంటే ఊర్లకు కానీ వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి మనము మేకప్ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. మనం మేకప్ చేసుకోవాలంటే ఫౌండేషన్ క్రీమ్ అలా వాడుతూ ఉంటాము. అలా ఏవి వాడాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే మంచి ఫౌండేషన్ అయితే తయారు చేసుకున్నాం. కొద్దిగా ఫేర్ అండ్ లవ్లీ, తర్వాత పసుపు, తర్వాత పౌడరు. మనం ఏ పౌడర్ అయితే వాడతామో అదైతే వేసేసుకొని ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. తర్వాత దీన్ని ఫేస్కు మనం స్నానం చేసిన తర్వాత ఫేస్కి అయితే అప్లై చేయండి. ఫేస్కి అప్లై చేసి ఇలా కొద్దిసేపు బాగా మసాజ్ చేసినట్లుగా రుద్దాలన్నమాట. అంటే ఫేస్ మొత్తం మొత్తం స్ప్రెడ్ కావాలి ఈ విధంగా. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా రుద్దేసినామనుకోండి, మనము మేకప్ మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనం మేకప్ చేయించుకుంటే ఎలా ఉంటుంది, లేదంటే మనం ఫౌండేషన్ క్రీమ్ రాసుకుంటే ఎలా ఉంటుంది, అంతకంటే న్యాచురల్గా అంతకంటే గ్లోగా ఉంటుంది అనమాట. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చూడలో వీడియోలో చూపి చూపిస్తున్నా కదా, ఈ చేతికి ఈ చేతికి అయితే మీరే గమనించండి, చాలా డిఫరెంట్ ఉంది కదా. తప్పకుండా ట్రై చేయండి ఇంట్లోనే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నిమ్మకాయ అయితే తెచ్చుకుంటాం కదా, నిమ్మకాయని కట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి కుళ్ళిపోయి ఉంటుంది. ఇంకా ఇది ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక నిమ్మకాయ ఓపెన్ అయితే గిన్నెలో పెట్టేసుకుని మిగతా దాన్ని కావాలంటే ఇల్లు తుడిచే దాంట్లో వాటర్లో వేసేసుకోండి, లేదంటే వంట రూమ్లోనైనా ఎక్కడైనా సెల్ఫ్లో పెట్టేసేయండి. చూడండి, ఇక్కడైతే ఒక నిమ్మకాయ ఓపెన్ తీసుకున్నా కదా, దీనిపైన వన్ టేబుల్ స్పూన్ వంట సోడా అయితే వేయండి. వంట సోడా వేసి దీన్ని ఇలానే గిన్నెలో పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోండి, ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఇలా పెట్టడం వల్ల బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోతుందన్నమాట. ఇది పీల్ చేస్తుంది. ట్రై చేయండి, యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్.
చూడండి, మనమైతే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బట్టలు ఎంత నీట్గా ఉతికిచ్చి ఆరబెట్టేసినా కూడా కొద్దిగా స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే బట్టలు కూడా కొద్దిగా పట్టుకున్నామంటే అంటే తడి తడిగా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే కొద్దిగా మెత్తగా ఉన్నట్లు అనిపిస్తుంది. అలా అనిపించినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మనము చల్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చల్లగా ఉన్నప్పుడు వేసుకోలేము అనుకున్నా కూడా ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ అయితే వెలిగించండి. స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన జాలి గిన్నె ఉంటుంది కదండి, బొర్రల గిన్నె అంటారు కదా, ఆ గిన్నెనైతే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే దీనిపైన అయితే ఇంకా మనం ఇది కొద్దిసేపు పెట్టేసినామంటే వేడిగా అయిపోతుంది అనమాట. మనం ఐరన్ చేసినప్పుడు ఐరన్ బాక్స్ ఎలా వేడిగా ఉంటుంది అలా అయితే అయిపోతుంది అనమాట. చూడండి, దీనిపైన మనం పెట్టేసినామనుకో వస్తు మనకి బట్టలు అనేది వేడిగా అయిపోతాయి అన్నమాట. మనం వేసుకోవాలన్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చల్లవి వేసుకోవాలన్నా లేదంటే చల్ల మనం ఎంత ఆరబెట్టినా బట్టలు ముక్కిన వాసన వస్తూ ఉంటాయి. లేదంటే ఐరన్ లేకపోయినా కూడా ఈ విధంగా పెట్టేసినాం అనుకోండి నీట్గా అయిపోతాయి అన్నమాట. ఈ విధంగా పెట్టేసి మనం సెల్ఫ్లో పెట్టుకున్నా కూడా ముక్కిన వాసన అనేది రాకుండా ఉంటాయి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching.